Shri మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుడు బాల్యంలో ఎన్నో లీలలను చూపించాడు. పూతన, శకటాసుర, తృణావర్త, బకాసుర, అఘాసుర, ధేనుకాసుర, అరిష్టాసుర, ప్రసూతి వంటి రాక్షసులను కన్నయ్య అంతం చేస్తాడు. శ్రీకృష్ణుడు రాక్షసులను అంతం చేయడం వెనుక ఓ అంతరార్థం దాగుంది. పూతన మాయాచారి, స్వార్థమైన ప్రేమకు చిహ్నం. ఈ రెండు మనిషికి మంచివి కాదు. తృణావర్తకు గర్వం ఎక్కువ. గర్వం మనిషిని పెడతోవ పట్టిస్తోంది. బకాసుర క్రూరత్వాన్ని సూచిస్తోంది. క్రూరంగా వ్యవహరిస్తే పశువులలా మారిపోతామని చెప్పడానికి ఇదొక నిదర్శనం. అఘాసుర అహంకారానికి సూచన. అరిష్టాసుర దుష్టధర్మ వ్యామోహానికి సూచన. కన్నయ్య ఆయా రాక్షసులను అంతం చేసే సమయంలో పిల్లలతో పాటు పెద్దవారు కూడా సంబరాలు చేసుకుంటారు. మనకు తెలియకుండానే చేతులు చప్పట్లు కొడతాయి. ఇలాంటి రాక్షసులంతా మనలోనే ఉన్నారని, వారిని కన్నయ్య లాంటి శక్తితో అంతం చేయాలని చెప్పడమే ఈ రాక్షస సంహారం వెనుకున్న రహస్యం. నమ్మకమనే భగవంతుణ్ణి నమ్మితే మనలోని దుర్గుణాలను వదిలించుకోవడం చాలా తేలిక. పోతన మహాశయుడు మనకు తెలియజేసిన రహస్యం కూడా ఇదే.